వైసీపీ హయాంలో ఇష్టారీతిన చెలరేగిన వంశీకి ఇప్పటికీ సరైన గతి పట్టిందని తెలుగుదేశం నేతలు అన్నారు. గత ఐదేళ్లలో గన్నవరంలో వంశీ చేయని అరాచకం లేదన్నారు. రాజకీయ భిక్ష పెట్టిన పార్టీ కార్యాలయంపైనే దాడి చేయడం హేయమన్నారు. పైగా దళితుడైన ఫిర్యాదుదారుని కిడ్నాప్ చేసి బెదిరించి కేసు వెనక్కి తీసుకునేలా చేయడం క్షమించరాని నేరమన్నారు. చేసిన పాపాలకు వంశీ ఫలితం అనుభవించక తప్పదన్న టీడీపీ నేతలు గత ఐదేళ్లలో ఆయన చేసిన మట్టి దందా, అక్రమ కబ్జాలు, దారుణాలపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
గన్నవరం వంశీ పాపాల పుట్ట బద్దలైంది. Tadepalli den Jagan two point O నీ డైరెక్షన్ లో నీ కనుసన్నల్లో పనిచేస్తా ఉన్న బ్రోకర్ వంశీ కటకటాల పాలయ్యాడు. వైసీపీ సైకో బ్యాచ్ తో గన్నవరం పార్టీ కార్యాలయం మీద దాడి చేయించటమే కాకుండా దగ్గరుండి కార్లు తగలబెట్టించి ఆఫీసును తగలబెట్టి అన్ని అరాచకాలకు పాల్పడ్డారు. ఏ విల్లాలో అరెస్ట్ అయ్యారు, ఎక్కడ అరెస్ట్ అయ్యారు అవన్నీ కూడా పోలీసులు బయట పెట్టాలి. కాల్ డేటా కూడా గదిలోకి వెళ్లి తలుపులేసుకొని ఎవరెవరికి ఏ అరాచక శక్తులకు ఫోన్లు వెళ్ళాయి, ఏ ముఠా నాయకులకు ఫోన్లు వెళ్ళాయి, ఏ భూ కబ్జాదారులకు ఫోన్లు వెళ్ళాయి, ఏ భాగస్వాములకు ఫోన్లు వెళ్ళాయి, ఆ కాల్ డేటాను కూడా బయట పెట్టాలి. వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాను.
పాము దాని పిల్లల్ని తిన్నట్టుగా తెలుగుదేశం పార్టీలో అతని కోసం పనిచేసిన వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టిన పరిస్థితి వాస్తవం కాదా? గోడవ నరసయ్య గారి ఇంటి మీద దాడి చేసిన వాత వాస్తవం కాదా? కాసనారి రంగబాబు కాళ్ళ కొట్టిన మాట వాస్తవం కాదా? ఇలా చెప్పుకుంటే వెళ్తే ఒక గంట సేపు పడతాయి. ఈ భూ కబ్జాలు కానీ, దందాలు కానీ, రౌడీయిజం కానీ, ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండటం వల్ల వాళ్ళ వ్యక్తిగత ఆస్తులు పెంచుకోవడం కోసం పవర్ను ఉపయోగించి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయటం, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడటం, చంద్రబాబు నాయుడు గారు నా మీద పోటీ చేయండి ఇలాంటి మాటలు మాట్లాడటం. ఆ గుడివాడ అతనికి అయితే సాందం బుద్ధి కూడా లేదు అతనికి. అతనైతే చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో గెలిస్తే నేను అటు బూట్లు పాలిష్ చేస్తా. ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు కుప్పంలో గెలిచారు, నువ్వు ఎక్కడున్నావో తెలియని పరిస్థితి. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడినప్పుడు కనీసం జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఖండిస్తే తన విలువన్నా పెరిగేది. గాలికి వదిలి ఇవాళ ప్రతిపక్ష హోదా రాకుండా పదకొండు స్థానాలకు పరిమితం అయిపోయాడు. రేపు వచ్చే ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డిని సూటిగా అడగదలుచుకుంది, మీరు మేనిఫెస్టోలో టెన్ పర్సెంట్ సీట్లు వస్తేనే ప్రతిపక్ష హోదా వస్తుందని రూల్ బుక్ చెప్తుంది. పద్దెనిమిది మంది శాసనసభ్యులు మీరు గెలిపిపోతే నేను అసెంబ్లీకి వెళ్ళనని వచ్చే ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టి పోటీ చేసే దమ్ము ఉందా అని జగన్మోహన్ రెడ్డి గారు మీరు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. నీచమైన భాష మాట్లాడినప్పుడు కానీ, తిట్టినప్పుడు కానీ ఎప్పుడన్నా ఒక్క వైసీపీ నాయకుడన్నా నోరు మీద పేరని అడుగుతుంది.
ఇవాళ రాజకీయంగా చాలా ప్రాధాన్యత కలిగినటువంటి కృష్ణా జిల్లాలో భ్రష్టు పట్టించారు ప్రతి ఒక్కరు కూడా. ఒక నాయకుడు క్యాసినో పెట్టిస్తాడు, నోరు ఉంది కదా అని బండబూతులు తిడతాడు. ఇవాళ బందర్లో మచిలీపట్నంలో ఒక మాజీ మంత్రి బియ్యం స్కామ్ లో సొంత భార్యనే కేసులో ఇరికించినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు వైఎస్ఆర్ పార్టీ ఇవాళ ఆ నాయకులది. తీర ప్రాంతంలో భూములు కొట్టేసిన ఒక మంత్రి, మాజీ మంత్రి. తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో ఆ కుటుంబానికి రాజకీయ భిక్ష పెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం. ఇవాళ దాడులు చేసి జగన్ దగ్గర మెప్పులు పొంది పదవులు పొందాలని చూస్తే ఏమైంది ఇవాళ మీరు చూశారు. ఇవాళ ఎవరు కూడా తప్పించుకోలేరు. ఇవాళ ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో అతని మీదే, ఒక దళితుడి మీదే ఇవాళ ఇలాంటి దుర్మార్గాలు చేస్తా ఉన్నారంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు.
ఇంతటితో వదిలేసే వ్యక్తి కాదు అతను. మానవత్వం లేని మృగం అది. ఒక ఒకటి కాదు అతను. ఆయన వాడిన భాష ఒకటి. తెలుగుదేశంలో పుట్టి కన్న తల్లి రొమ్ము గుద్దినట్టు తెలుగుదేశం ఎమ్మెల్యేగా ఉండి అతను వాడిన భాష ఆ రోజే పనిష్ చేసి ఉండాలి. ఈ రోజు కూడా మళ్ళీ కంప్లైంట్ ని బ్లాక్ మెయిల్ చేసేసి విత్డ్రా చేయించావు. ఈ రోజు అనుభవిస్తావు. గాలి జనార్దన్ రెడ్డి కేసులో చూసాం, జడ్జిలే సస్పెండ్ అయినారు. మీ ఆటలు సాగవు. నేను ఒక మాట మాట్లాడతా. సంకల్ప సిద్ధి ఒక చైన్ మార్కెట్ పదహారు వేల మంది కుటుంబాలని నాశనం చేసింది. వాళ్ళ దగ్గర యాభై కోట్లు అరవై కోట్లు తీసుకుని వాళ్ళని ప్రొటెక్ట్ చేసిన దుర్మార్గుడివి నువ్వు, ఒక నీచుడివి నువ్వు. నీకు మానవత్వం, మనిషికి ఉండాల్సిన గుణాలు లేని వాడివి నువ్వు. నా ఉద్దేశం ఒక కేసు అరెస్ట్ కాదు ఇది. మొత్తం నీ బ్యాక్గ్రౌండ్, నీ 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 బతుకు, నీ వెనకుండే దుర్మార్గాలు, మోసాలు, వాటన్నిటి మీద ఒక సిట్ వేయాలా, వేసేసి నీ సంగతి చూడాలని చెప్పేసి రాష్ట్రంలో ప్రజలు కోరుకుంటున్నారు.